ఈరోజు వ్లాగ్ ఏంటి, అన్నయ్యతో స్టార్ట్ అయింది అనుకుంటున్నారు కదా? అవునండి, ఈరోజు మా వారే స్టార్ట్ చేసేసారు. Welcome to Paddu life diary. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సెకండ్ డే, జనవరి సెకండ్ డే రోజు మన వ్లాగ్ అయితే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, ఈరోజు చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఇంకా మార్నింగ్ అయితే అప్పటికి 6 అవుతుందండి. నేనైతే 5:30కి ఇంకా 5:45 అంటే టైం చూడలేదు కానీ ఇంకా కిందికైతే వెళ్ళి ఇంకా నీళ్ళైతే జల్లేసి ముగ్గు అయితే వేసుకొని పైనకైతే వచ్చేసాను. వచ్చేంతవరకు మా వారైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశారు. అంటే వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకా హనీ వాటర్ అయితే కలుపుకొని అయితే తాగుతూ ఉన్నారు. నేను పైన అంటే కింది నుండి పైకి వచ్చేసరికి ఇంకా ఏంటి ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేసావంటే అవును చేశాను అని చెప్పేసి నాకు Surprise ఇచ్చారు. అలాగే ఇంకా నేనైతే వెనక సైడు కెమెరాకి వెనక సైడు నేనైతే ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనమాట. అదే నన్ను ఇమిటేట్ చేసుకుంటూ కెమెరా ముందు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు మా వారు. అంటే నేను కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉన్నాను కదా, యోగా క్లాసులు అయితే అయిపోయినాయండి. ఇంకా నేను తర్వాత యోగా క్లాసులు అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అలాంటివి అయితే చేస్తూ ఉన్నాను, వార్మప్స్ అట్లాంటివి. ఇంకా నేను కూడా ఎక్సర్సైజ్లు కంప్లీట్ అయిపోయినాయి. నేను కొంచెం రెస్ట్ తీసుకుందామని అలా రిలాక్స్ అయ్యాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ చేసిన తర్వాత ఇంకా సరే బాగా అలసిపోయినట్టున్నావు కదా, హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్లు చేసి నేనైతే హనీ వాటర్ కల్పిస్తానులే అని చెప్పేసి మా వారైతే నాకు హనీ వాటర్ అయితే కలిపి ఇచ్చారనమాట. అందుకే నేను కూర్చున్నానని ఇంకా తీసుకొచ్చి ఇచ్చారు. ఇలా మీ హస్బెండ్స్ ఎవరైనా మీకు టీ పెట్టి ఇవ్వడం కానీ, లేదా ఇలా వాటర్ తెచ్చి ఇవ్వడం కానీ, లేదా అన్నం ప్లేట్లోకి తీసుకొచ్చి ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారా లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా చేస్తూ ఉంటారండి. కొంచెం బాగాలేదని చెప్పేసి కూర్చున్నా కూడా నాకు ఏది కావాలన్నా తెచ్చిస్తారు. అది వాటరే కాదు, అన్నమే కాదు, ఏ పనైనా చేస్తారనమాట. దానికి నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని మీ అందరికీ చెప్పాను కదా. ఈరోజు కూడా అంతే. ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయ్యాను. 6:30 వరకు అయితే ఇంకా ఎగ్జాక్ట్గా నేను 6:45కి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. అప్పటి వరకు అయితే కొంచెం రిలాక్స్ అయిపోయాను. ఇంతకుముందు అయితే పాత రూమ్లో ఉన్నప్పుడు కరెక్ట్గా నేను 7కి లేసేదాన్నండి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు కానీ నన్ను 7కి వంట స్టార్ట్ చేసేదాన్ని. 7 నుండి 8:30 వరకు బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకా లంచ్ కానీ మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేదాన్ని. అంటే టిఫిన్, ఇంకా కర్రీ, రైసు, టీ ఇవన్నీ కూడా రెడీ చేసి పిల్లల్ని అయితే 8:30కి, మా వారిని కూడా 8:30కే పంపించేసేదాన్ని. నాకు లేవంగానే అసలు హడావిడి హడావిడిగా పని అయితే మొదలయ్యేదండి. నాకు అస్సలు ఖాళీ టైం అనేది ఉండకపోయేది. పొద్దున పూట నాకు అనిపించేది, అబ్బా ఏంది లేవంగానే ఈ పని అని చిరాకు వచ్చేదండి. కానీ అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు కొంచెం నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అనేది చెప్తాను నేను. అయితే మనము కొంచెం ఎర్లీగా లేవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం టైం అనేది ఉంటుంది కాబట్టి కొంచెం రిలాక్స్ అవుతూ ఉన్నాము. అలా మనము ఇప్పుడు పని చేసుకుంటూ రిలాక్స్ అవుతూ చేస్తూ ఉంటే మనకు పని చేసిన ఫీలింగే రాదండి. పని చేసినప్పుడు అలసట అనేది అనిపించదు. అదే మనం వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసామనుకోండి ఏదోలా ఉంటుంది కదా. అలా నాకు ఈ మధ్యలో అయితే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. చెప్పాను కదా, కింద నీట్గా కడిగేసి ముగ్గేసి వచ్చిన తర్వాత పైన ఒక హాఫ్ అన్ అవరు నేనైతే ఎక్సర్సైజ్లు అట్లా చేసేసుకొని పైన కొంచెంసేపు వాకింగ్ కూడా చేస్తున్నాను. కానీ పైనకైతే ఫోన్ తీసుకెళ్ళట్లేదు. ఎప్పుడు ఫోన్ ఎందుకని చెప్పేసి పైనకి ఫోన్ తీసుకెళ్ళట్లేదు. కాసేపు అలా వాకింగ్ చేసేసుకొని పొద్దున పూటనే ఇంకా తర్వాత కిందికి వచ్చేసి కాసేపు మా వారితో ముచ్చట్లు, ఇంకా ఆ తర్వాత 6:30 6:45 లోపే నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలా నాకు చాలా టైం అయితే దొరుకుతుందనమాట. అలాగే మా వారితో స్పెండ్ చేసే టైం కూడా నాకు దొరుకుతుంది. ఇంతకుముందు ఏంటంటే హడావిడిగా 7కి లేవడం, వంటలు చేసుకోవడము, ఇంకెటోళ్ళంటే వెళ్ళిపోవడం అలా జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా కొంచెం టైం అనేది మా వారితో మాట్లాడుకుంటూ హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ వంట చేసుకోవడం ఇలా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలకి కూడా హ్యాపీ అనమాట. ఇంతకుముందు వాళ్ళు పాపం 4:30కి 5కి లేచి చదువుకునేవాళ్ళు, రాసుకునేవాళ్ళు. మేము నిద్రపోయేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు అలా కాకుండా మేము కూడా తొందరగానే లేవడం వల్ల వాళ్ళకు కూడా ఇంకొంచెం చదువుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది కలుగుతూ ఉంటుంది. పేరెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని చదివించాలంటే మనం కూడా లేస్తేనే బెస్ట్. కానీ మేము ఇన్ని రోజులు ఆ పొరపాటు అయితే చేసాము. ఇప్పటి నుండి మేము కూడా కొంచెం టైం టేబుల్ ప్రకారం ఫిక్స్ అవ్వాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. అందుకని కొంచెం ఎర్లీగా లేస్తున్నాము. అయితే ఈరోజైతే మా జస్సుకైతే అస్సలు హెల్త్ బాగాలేదండి. వాడికి జలుబు చేసింది. వాడికి కూడా, మా వారికి నాకు జలుబు చేసి అస్సలు తగ్గట్లేదు కదా, అలాగే జస్సు కూడా జలుబు చేసింది కదా మొన్నట్టుండి. వాడికి ఏంటంటే జలుబు చేసి ముక్కులో నుండి బ్లడ్ అయితే వస్తుందండి. మరి వేడికి వస్తుందా ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ హాస్పిటల్ కూడా వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తేనేమో వేడికని చెప్పేసి అన్నారు. ఇంకా నేను అలా యూట్యూబ్లో కూడా వీడియోస్ ఎందుకు బ్లడ్ వస్తుందని చెప్పేసి చాలా సెర్చ్ చేసేసాను. కానీ ఎవరైనా కొంచెం వేడిగా ఉన్నప్పుడు చిన్నపిల్లలు అలా బ్లడ్ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నాకెందుకు కొంచెం టెన్షన్ అవుతుంది. వాడికి ఊపిరి ఆడట్లేదు, ఒకవేళ అయినా కూడా బ్లడ్ వస్తుందన్నమాట. ఇంకా అన్నీ వాడుతున్నాము, టాబ్లెట్లు, ఆవిరి పట్టడము, ఇంకా విక్స్ ఇలాంటి అన్నీ యూజ్ చేస్తున్నాను నేనైతే. పాపం బాగా అయితే ఇంకా సఫర్ అవుతున్నారు దానికి మా జష్ అయితే. ఇప్పుడు వంట విషయానికి వస్తే నేనైతే పొద్దు పొద్దున్నే ఇంకా టమాటా చట్నీ అయితే చేశానండి ఈరోజు. టమాటా చట్నీ ఎందుకంటే ఈరోజు నైట్ నేను మినపగుళ్ళు అయితే నానబెట్టాను కదా, ఇంకా వాటిని అయితే ఉత్తప్పల్లాగా వేద్దామని చెప్పేసి ఇంకా లేవగానే ఇంక నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ అయితే ఇంకా ఇదిగోండి పక్కన మనం ఒక బాండి పెట్టాం కదా నాన్ స్టిక్ది, దాంట్లో లైట్గా ఆయిల్ అయితే చిలకరించి మనం మిక్సీ పట్టుకున్న ఉప్పు వేసుకున్న మినపపిండి ఉంటుంది కదా అది వేసేసి కొంచెం మందంగా లేయర్గా వేసేసి దానిపైన కొంచెం ఆయిల్ అలా జల్లేసి మూత పెట్టేశాను. ఇప్పుడు దాన్ని ఒక 5-10 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఇలా తిప్పి మళ్ళీ వేసి మళ్ళీ మూత పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు రైస్ కూడా ఆల్రెడీ అయిపోయిందండి. రైస్ పెట్టింది అయితే నేను ఏం చూపించలేదు.
ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ వచ్చేసి ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, అలాగే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసి ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసాను. కాలీఫ్లవర్ అయితే ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. ఇంకా తర్వాత టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ కర్రీ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. అందులో ఫ్రై అంటే ఇంకా చాలా ఇష్టము. కానీ మా వారికి ఫ్రై అంటే అంతగా ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే అన్నంలో కలిసేటట్టు ఉండాలి, ఫ్రై అయితే తినడానికి రాదు అని చెప్పేసి అంటారు. అది అందుకని ఇంకా టమాటాలు అయితే వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మగ్గిద్దాము. టమాటా పచ్చడి కోసం అయితే నేను పచ్చిమిర్చి టమాటాలు అయితే ఉడికిచ్చాను కదండి ఆయిల్ వేసి, అది పక్కన పెట్టేసాను. చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. దాంట్లో జీలకర్ర, తర్వాత చిన్నులపాయలు వేసేసి, అయితే నేను ఇవి ఉన్నాయి కదండి ఊతప్పంలాగా వేస్తున్నాను కదా మినపై, అవి వాటిల్లో ఏంటంటే 2 మాత్రం ప్లెయిన్గా సాల్ట్ వేసి వేసాను. ఎందుకంటే మళ్ళీ నేను దాంట్లో క్యారెట్, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ పిల్లలు తింటారో లేదో అని చెప్పేసి వాళ్ళకి క్యారెట్ అయితే వేయట్లేదు ఫస్ట్. కానీ పిల్లలు అదే ఇష్టంగా తిన్నారండి. ప్లెయిన్ వాటికంటే కూడా ఇలా క్యారెట్ ఇవి వేసినవి చాలా ఇష్టంగా తిన్నారు. మమ్మీ ఇలానే చెయ్యి ఇంకోసారి కూడా బాగున్నాయని చెప్పేసి అన్నారనమాట. మనకి తక్కువ టైంలో అవుతాయి, అలాగే డీప్ ఫ్రై కూడా కాదు. మా జషికి గారెల్లాగా వేసిన వడల్లాగా వేసిన అస్సలు తినడు, వాడికి ఇష్టం ఉండదు. కొంచెం హెల్తీగా ఉండాలి. మా వారేమో మినపప్పుతో చేసి పెట్టు పిల్లలకి, మినపప్పుతో చేసి పెట్టు పిల్లలకి అని అంటుంటారు. ఇంకా మా జష్ ఏమో అస్సలు తినడు అనమాట ఫ్రై అంటే అట్లాంటివి. అందుకే ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా నేను ఈరోజు మార్నింగు ఏమేమి తాగాను తెలుసా? ఇప్పుడు టైం అయితే 7:30 ఏమవుతుంది. అప్పటికి పొద్దున్న వేడి వేడి నీళ్ళు తాగాను, తర్వాత మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హనీ వాటర్ తాగాను, ఇప్పుడు మళ్ళీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగాను. నలుగురికి కూడా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేశారు మా వారు. కానీ ఈరోజు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేశారు. ఎందుకంటే ఎక్కువ తాగితే తాగాలనిపించట్లేదు అని చెప్పేసి ఒక టీ గ్లాస్ మనిషికి టీ గ్లాస్ అయితే తాగామన్నమాట. అలా అయితే కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి అలా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసాము. ఇంక ఇప్పుడైతే ఒక సైడ్ ఊతప్పంలాగా వేస్తూ ఉన్నాను. ఇటు కర్రీ కూడా అయిపోవచ్చిందండి, కొత్తిమీర కూడా వేసేసాను కదా. ఇప్పుడైతే పాలైతే ఇంకా వేడి చేయాలి. మా వారికైతే టీ ఇవ్వాలండి. టీ ఇవ్వకపోతే ఎప్పుడు టీ ఇస్తావు, ఎప్పుడు టీ ఇస్తావు అని అడుగుతూనే ఉంటారు, మీకు తెలుసు కదా. ఇంక ఇప్పుడు కర్రీ అయిపోగానే ఇంకా టీ కోసం అయితే పాలైతే మరిగించేస్తున్నాను. ఇంకా ఆలోపు ఖాళీగా ఉండడం ఎందుకని పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే పచ్చిమిర్చిలో టమాటాలు అయితే మిక్సీ పడుతున్నాను చట్నీ కోసము. ఇంకా టమాటా చట్నీ సింపుల్గా అయితే చేశానండి. అలాగే తాలింపు కూడా వేసేసాను. ఇంకా అదేం షూట్ చేయలేదు. పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి ఊతప్పం అయితే ఇదిగోండి క్యారెట్, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసాను కదా, చాలా బాగున్నాయి అన్నారు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంక ఇప్పుడు ఇంకో పక్కన పాలు వేడైన తర్వాత కొన్ని పాలు మాత్రమే తీసాను. తీసి టీ అయితే పెట్టేశాను ఇద్దరికి. మళ్ళీ ఇప్పుడు టీ తాగుతున్నాము. నిజంగా ఈరోజు మార్నింగ్ నుండి తాగడమే తాగడము, అలానే ఎక్కువ క్వాంటిటీలో ఏది తాగలేదులేండి. ఇంకా జష్ అయితే తింటున్నాడు అనమాట. చిన్నోడు కూడా బాగున్నాయి జష్ అంటే బాగున్నాయి మమ్మీ, ఇలా క్యారెట్ వేసింది ఇంకా చాలా బాగున్నాయి అని అన్నారు. నిజంగా మా జష్కి డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే అస్సలు నచ్చవండి. ఇలా వేసేసరికి వాడు హెల్తీగా మంచిగా తినేసాడు అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా తర్వాత మా వారు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇల్లంతా ఊడ్చి తుడిచి సింక్ దగ్గర కూడా అంతా కడిగి గిన్నెలన్నీ కూడా కడిగేసి మంచిగా తుడిచిన తర్వాత బయట కూడా తుడిచేసాను. ఇంకా గడప దగ్గర కూడా మంచిగా ముగ్గులు అయితే వేసేసుకొని బయట కూడా చాక్పీస్తో ముగ్గులు వేసేసుకుంటున్నాను. ఇంకా నాకు లాస్ట్ టైం ఒకసారి పూజ వీడియో పెట్టినప్పుడు అక్క సింక్లో గిన్నెలు ఉన్నప్పుడు పూజ చేయకూడదు అక్క అని చెప్పేసి అన్నారు. నాకు అసలు నిజంగా తెలియదండి, అందుకే నేను అలా చేసేసాను అనమాట. ఆ రోజు లేట్ అవుతుంది అని చెప్పేసి. అందుకని ఈరోజు మంచిగా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే సింక్లో గిన్నెలన్నీ కూడా ప్రతి స్పూన్ కడిగిలు కడిగిన తర్వాతనే అంతా ఫ్రెష్ అయిన తర్వాతనే పూజ అయితే చేసుకుందామని డిసైడ్ అయ్యాను. అయితే ఈరోజు అయితే సాటర్డే కదా. సాటర్డే ఈ మధ్యలో ఏంటక్క సాటర్డే కూడా పూజ చేస్తున్నావు అని అనుకుంటున్నారు కదా, నేనైతే అలా డిసైడ్ అయిపోయాను అనమాట. నాకెందుకో సాటర్డే కూడా చేసుకోవాలి అనిపిస్తుంది, అందుకే సాటర్డే కూడా పూజ అయితే మొదలు పెట్టేశాను. ఇంకా అంతా క్లీనింగ్ ముగ్గులు గిగ్గులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. అయితే మెయిన్గా నా పూజ రూమ్లోకి అయితే ఒక మంచి దేవుడి పటం అయితే తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. అది ఎప్పుడు కుదురుతుందో, ఇంకా కుదరట్లేదు, తేవాలి. ఇప్పుడైతే ఇంకా మంచిగా మనస్ఫూర్తిగా అయితే హ్యాపీగా ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. పొద్దున నేను ఊతప్పం అవి చేశాను కదా, ఇంకా అవి ఉంది, అదైతే తినేసి నేను షాప్కి అయితే వెళ్ళాలండి. అప్పటికే టైం 10 అవుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా అసలు సౌండే లేదు ఇంట్లో అయితే. ప్రశాంతంగా అయితే నా కోరికలు నెరవేరాలని కోరుకున్నాను. అలాగే ఇది ఆఫ్టర్నూన్ అనమాట. టైం అయితే అప్పటికి 2:30 అవుతుందండి. నేను షాప్కి వెళ్ళాను. వెళ్ళేసి అక్కడ బ్లౌజులు కుట్టేసి వచ్చేసాను కూడా షాప్ దగ్గర నుండి లంచ్కి. ఇంకా షాప్లో ఏం వీడియో షూట్ చేయలేదు. అయితే మధ్యాహ్నం నేను మళ్ళీ ఎందుకు కర్రీ చేస్తున్నానంటే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. పిల్లలు వస్తే మళ్ళీ లంచ్ టైంకి అంటే ఈరోజు ఏం లేదని చెప్పేసి బ్రేక్ టైంకి అంటే ఈవినింగ్ స్నాక్స్ టైం కదా, స్నాక్స్ అంటే ఏం లేవు, అన్నమే తినేస్తారని. ఇంకా ట్యూషన్కి వెళ్తున్నారు కదా, ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో ఉన్నవారు ఉన్నప్పుడు నేను వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఏదో ఒకటి చేసి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ట్యూషన్కి వెళ్తున్నారు మళ్ళీ, ఇంకా వాళ్ళు వచ్చేంత వరకే నేను ఏదో ఒకటి చేసి పెట్టాలని చెప్పేసి కర్రీ అయిపోయిందండి మార్నింగ్ది. మార్నింగ్ కర్రీ అయిపోయింది, కొంచెమే ఉంది. ఆ కొంచెం ఇప్పుడు నేను వేసేసుకున్నాను, అది నేను వేసుకొని తింటున్నాను. ఎగ్ ఫ్రై ఏమో పిల్లల కోసం చేసి పెట్టాను. వాళ్ళు రాగానే ఇంకా తినేసి మళ్ళీ 4:30కి ట్యూషన్కి వెళ్ళిపోవాలి. ఇక మళ్ళీ బిజీ బిజీ అనమాట. అందుకనే వాళ్ళకైతే ముందు ఫ్రై చేసి పెట్టేసి నేనైతే కాలీఫ్లవర్ కర్రీ వేసుకుని అయితే తింటున్నాను. ఇంకా నా ఫోన్లో నేను వేరే వాళ్ళ వీడియోస్ అయితే చూస్తూ ఉంటానని చెప్పాను కదా, వాళ్ళ వీడియోసే వస్తూ ఉంటే అవి చూస్తూ ఉన్నాను. ఇంకా ఇది నైట్ 7:30 అవుతుంది ఆ టైంకి. మా వారైతే 7కే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మా వారితోనైతే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాను. జస్ట్ అయితే ఈరోజు ట్యూషన్కి అయితే వెళ్ళలేదండి. వాడికైతే చెప్పాను కదా బ్లడ్ వస్తుంది ముక్కులో నుండి అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళి వచ్చారనమాట మా వారైతే. ఇంకా నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ ఎందుకులే అని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్ళి చూపించుకొని వచ్చారు. వేడికి అని చెప్పేసారంట. ఇంజక్షన్ టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ రేపు ఒకసారి చూడాలి. ఇంకా అలా అలా కాసేపు ముచ్చట్లు పెట్టేసి పిల్లలు అయితే షాప్లోనే ఉన్నారు. ఇంకా నేను మా వారికి పైకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మళ్ళీ నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఏం కూర చేయాలో అర్థం కాలేదు, ఫాస్ట్గా అయిపోతుంది అనుకొని ఇంకా టమాటా పచ్చడి అయితే చేసేసి, అయితే టమాటా పచ్చడికి పచ్చిమిర్చి టమాటాలు ఆయిల్లో మగ్గించి పక్కన పెట్టేశాను. రైస్ కూడా అయిపోతుంది, పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా అలా సోఫాలో కూర్చున్నాను. కూర్చుంటే మా వారేమో ఏవో కామెడీ వీడియోస్ చూస్తున్నారు. ఇంకా అవి నాకు చూపించుకుంటూ ఫుల్గా నవ్వుతున్నారనమాట. కొన్ని కొన్ని హిందీ కామెడీ అంటే వీడియోస్ ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయండి. ఇంకా అవి నాకు కొంచెం హిందీ అర్థం కాదు కాబట్టి అంటే కొన్ని కొన్ని పదాలు అర్థం కావు. ఇంకా దానికి మా వారైతే వాటిని వివరించుకుంటూ ఫుల్గా నవ్వేస్తూ ఉన్నారు. ఇంకా తను చెప్పే విధానాన్ని బట్టి నాకు నవ్వు వస్తూ ఉంటుంది. అలా మొత్తానికి ఇద్దరం నవ్వుకుంటూ ఆ కామెడీ వీడియోస్ అయితే అలా ఎంజాయ్ చేసాము. అలా మొత్తానికైతే టైము అప్పటికి 8:30 అట్లా అవుతుంది. ఇంకా ఫుల్ జలుబు చేసింది కదా, ఇక పిల్లలు ఎందుకులే అని చెప్పేసి నేను షాప్ బంద్ చేసి రమ్మని చెప్పేసి అన్నాను. ఇంకా పిల్లలు వస్తే ఇంకా అన్నం అయితే తినేసేయాలి, పచ్చడి మిక్సీ పట్టేసి. అలాగే ఇంకా చిన్నోడైతే పైకి రమ్మని చెప్పాను, ఎందుకంటే బయటికి వెళ్ళేసి మిర్చి అన్న సమోసా అన్న తెమ్మందామని చెప్పేసి. ఇంకా పచ్చడి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి కదా, లేకపోతే అస్సలు పోదు. ఇంకా అప్పటికి పెరుగు, తర్వాత ఏమంటారు మిర్చి, ఇంక ఇవేదో తీసుకురమ్మని చెప్పేసి చిన్నోడిని అన్నాము. ఇంకా వాడైతే తీసుకొస్తాను అన్నాడు అనమాట. ఇంకా మేమైతే ఫుల్గా అయితే నవ్వుతూ ఉన్నామన్నమాట. మొన్న ఒకరోజు చాలా మిస్ అయ్యానని చెప్పాను కదండి. నిజంగా అలాంటి మూమెంట్స్ మళ్ళీ రావద్దని అయితే అనుకుంటాను. కానీ అది కావాలని రోజు ఆ రోజు కావాలనే నేను మాట్లాడలేదు మా వారితోని, మీకు చెప్పాను కదా రీజన్ కూడా. అండ్ ఇప్పుడైతే చిన్నోడైతే వచ్చేసాడు. మేము చెప్తున్నాము ఇక బయటికి వెళ్ళేసి తీసుకురాపో పెరుగు ఉన్న ఇంకా మిర్చి అని చెప్పేసి అన్నాను. సరే మమ్మీ అని అన్నాడు అనమాట. ఇంకా దానికి ఫుల్గా మేము వేరే ఆ కామెడీ వీడియోస్కి నవ్వుతూ ఉన్నాము.
ఇంక ఇప్పుడైతే షాప్ కూడా బంద్ చేసామండి. ఇంకా పిల్లలు మేమిద్దరం కూడా ఇంకా అన్నం అయితే తింటున్నాము లాస్ట్ అంటే నైట్. అప్పటికి టైము 9 అవుతున్నట్టుంది. ఇంకా మేమైతే తినేసి అయితే ఇక పడుకోవాలండి, చాలా లేట్ అయిపోతుంది కదా. చలికాలం కాబట్టి ఇక షాప్ కూడా తొందరనే క్లోజ్ చేస్తున్నాను నేను, అంటే 8:30 9కే క్లోజ్ చేస్తున్నాను. చూద్దాం, కొంచెం ఈ చలికాలం పోయితే కొంచెం కస్టమర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు కదా. ఇంకా నైట్ అయితే ఎవరు బయటికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫుల్గా చలి పెడుతుంది. ఇంకా జస్ట్ ఏమో అన్నం తినమంటే వద్దు వద్దు అంటున్నాడు. నేనన్నాను వేడి వేడి అన్నంలో పచ్చడి పెట్టుకుని తింటే మంచిగా ఉంటుంది జస్ట్ తిను తిను అని అంటే అస్సలు వద్దంటే నేనైతే తినిపిస్తూ ఉన్నాను బలవంతంగా. పెరుగు వేసుకొని తింటా అంటున్నాడు. పెరుగు మరీ తింటే ఇంకా జలుబు చేస్తుంది ఈ టైంకి, కొంచెం ఈ పచ్చడితో తిను, కారం కారం కారంగా బాగుంటుంది నోటికి అని చెప్పేసి. వాడికేమో నోరు చేదొస్తుంది అంటున్నాడు. ఇంకా అలా మొత్తానికైతే మా తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇప్పుడైతే తినేసినాం ఫ్రెండ్స్ మేమైతే అన్నము. టైం అయితే ఇప్పుడు 9 అవుతుంది. తొందరనే తినేసినాం ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే. రేపటి కోసం మళ్ళీ నేనైతే మినపప్పు అయితే నానబెట్టేస్తాను. ఇదిగోండి, మినపగుళ్ళు అయితే నానబెట్టేస్తాను రేపటి కోసము. ఇంకా సింకుల గిన్నెలోనే కానీ ఇప్పుడైతే ఏం కడగట్లేదు, రేపు సండేనే కాబట్టి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే బ్లాగ్ ఇదే, ఇంకా ఇక్కడితో నేను చేసేస్తున్నాను. బాయ్ మరి అందరికీ.